నమస్తే, welcome to Ayushman Bhava. మీరు Rheumatoid ఆర్థో ఆర్థరైటిస్ తో బాధపడుతున్నారా? మీ చేతి కాళ్ల వేళ్లు వంకర్లు పోతున్నాయా? ఆర్థరైటిస్ వ్యాధి వంశపారంపర్యంగా వస్తుందా? అధిక బరువు ఆర్థరైటిస్ కు ప్రధాన కారణమా? ఆర్థరైటిస్ లో ఎన్ని రకాలున్నాయి? Rheumatoid ఆర్థో ఆర్థరైటిస్ సమస్యలకు హోమియోలో వైద్య విధానాలపై మరిన్ని వివరాలు తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు హోమియోకేర్ ఇంటర్నేషనల్ డాక్టర్ కుముద్. వారిని అడిగి మరిన్ని సలహాలు సూచనలు తెలుసుకుందాం. నమస్తే డాక్టర్. డాక్టర్, ముందుగా చెప్పండి, ఆర్థరైటిస్ అంటే ఏంటి, అవి ఎన్ని రకాలు ఉంటాయి?
సో మన బాడీ లోపల number of bones and joints అనేది ఉంటాయి. మనం సరిగ్గా నడవాలి, మన సరిగ్గా బాడీ అనేది మూవ్మెంట్ అనేది కరెక్ట్గా ఉండాలంటే ఈ జాయింట్స్ అనేది చాలా చాలా పర్ఫెక్ట్గా నార్మల్గా ఉండాలి. నార్మల్గా ఈ ప్రాబ్లం అనేది జనరల్గా ఆర్థరైటిస్ ప్రాబ్లం అనేది ఒకటి ఉంటుంది మన మస్క్యులోస్కెలిటల్ సిస్టంలో. ఈ ఆర్థరైటిస్ అంటే ఏంటిది? ఈ జాయింట్స్ లోపల మన బోన్స్ లోపల ఎప్పుడైతే వాపు వస్తుంది, ఆర్థర్ అంటే మన జాయింట్స్, ఐటిస్ అంటే ఇన్ఫ్లమేషన్, వాపు. సో ఎప్పుడైతే ఏదో ఒక కారణం వల్ల మన జాయింట్స్ లోపల మన బోన్స్ లోపల వాపు అనేది వస్తుంది, దాని ద్వారా మనకు పెయిన్స్ అనేది వస్తుంది, మనకు నడవడం అనేది మన బాడీలో మూవ్మెంట్స్ అనేది ఇబ్బందికరంగా ఉంటుంది. ఈ ప్రాబ్లంకి మన మెడికల్ టర్మ్స్లో ఆర్థరైటిస్ అనేది మనం అంటూ ఉంటాం. ఆర్థరైటిస్ అనేది ఒక టూ టు త్రీ టైప్స్ అనేది మేజర్గా ఉంటాయి. అది మనం ఈరోజు కరెక్ట్గా చాలా ఎక్కువగా డీటెయిల్గా మనం మాట్లాడుకుందాం.
అలాగే డాక్టర్, ఈ సింటమ్స్ అనేవి ఎలా ఉంటాయి?
ఎస్, నార్మల్గా మనకు రెండు టైప్స్ ఆఫ్ ఆర్థరైటిస్ అనేది ఉంటుంది. ఒకటి Rheumatoid ఆర్థరైటిస్ మరియు ఆస్టియో ఆర్థరైటిస్. సో జనరల్గా మీకు ఆర్థరైటిస్ జనరల్గా ఉన్నదా లేదా అని మీరు అర్థం చేసుకోవాలంటే మీకు మార్నింగ్ లేవంగానే నొప్పులు అనేది ఉంటుంది. స్పెషల్గా చేతుల్లో కానీ కాళ్ళలో కాళ్ళలో జనరల్గా మన మోకాలు నీ జాయింట్స్ ఏదైతే ఉంటుందో అది ఎక్కువగా ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. సపోజ్ మీకు ఈ చేతులు కానీ కాళ్ళలో మోకాళ్ళలో ఎప్పుడైనా కూడా పెయిన్ వస్తుంది, మార్నింగ్ లేవంగానే ఇబ్బందిగా ఉంటుంది, మీరు ఫస్ట్ స్టెప్ ఒక లేసి మీరు నడవడం అనేది ఇబ్బందిగా ఉంటుంది, కొద్దిసేపు అయిన తర్వాత నార్మల్గా ఉంటుంది, మీరు ఎక్కువగా కిచెన్లో వర్క్ చేసినప్పుడు మీకు ఇబ్బందిగా ఉంటుంది, ఇలాంటి లక్షణాలు ఉన్నాయి. కొన్నిసార్లు కొంతమందికి పెయిన్స్ ద్వారా ఫీవర్, జ్వరం కూడా వచ్చే ఛాన్సెస్ అనేది ఉంటుంది. కాకపోతే ఈ ఫీవర్ అనేది జస్ట్ మీకు పెయిన్స్ ఎక్కువైనప్పుడు మాత్రమే ఉంటుంది. దీంతో పాటు మీకు జాయింట్స్లో వాపు అనేది ఎక్కువగా కనిపిస్తుందంటే మీరు అర్థం చేసుకోవాలి మీకు ఆర్థరైటిస్ అనేది ఉంది. అండ్ ఎలాంటి ఆర్థరైటిస్ ఉంది అది అర్థం చేసుకోవడానికి జనరల్గా మీకు డాక్టర్ దగ్గర వెళ్ళి దీనికి కొన్ని ఇన్వెస్టిగేషన్స్ అంటే కొన్ని పరీక్షలు ఉంటుంది. అండ్ దాని ద్వారా మీకు డాక్టర్ కన్ఫర్మ్ చేస్తారు మీకు ఏ ఆర్థరైటిస్ ఉంది, Rheumatoid ఆర్థరైటిస్ ఉందా మరి ఆస్టియో ఆర్థరైటిస్ ఉందా. ఇవి రెండు గురించి ఈరోజు మనం డీటెయిల్గా మాట్లాడుకుందాం.
ఆర్థరైటిస్ ఏ వయసు వారిలో ఎక్కువగా మనం చూడొచ్చు?
ఎస్, నార్మల్గా మనం Rheumatoid ఆర్థరైటిస్ గురించి ఒక్కసారి మనం చెప్పాలంటే Rheumatoid ఆర్థరైటిస్ మరియు ఆస్టియో ఆర్థరైటిస్ ఈ రెండిట్లో కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కువగా డిఫరెన్స్ అనేది ఏముంటుందంటే ఫార్టీ ఇయర్స్ తర్వాత ఇది ఎవరికైనా వస్తుంది. స్పెషల్గా Rheumatoid ఆర్థరైటిస్ అనేది ఆడవాళ్ళలో అండ్ ఆస్టియో ఆర్థరైటిస్ మోకాళ్ళలో ఆడవాళ్ళకి ఫార్టీ ఇయర్స్ తర్వాత మెనోపాజ్ తర్వాత అంటే పీరియడ్స్ అనేది ఎప్పుడైతే స్టాప్ అయిపోతుందో దాని తర్వాత వచ్చే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. Because అప్పుడు మన బాడీ లోపల కాల్షియం అనేది తగ్గిపోతూ ఉంటుంది అండ్ హార్మోన్స్ ఈస్ట్రోజన్ అనేది తగ్గడం జరుగుతుంది. దీనివల్ల జనరల్గా ఈ Rheumatoid arthritis and osteo arthritis వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. Rheumatoid ఆర్థరైటిస్ ఉందా, ఆస్టియో ఆర్థరైటిస్ ఉందా మనం దీని గురించి కరెక్ట్గా అర్థం చేసుకోవాలంటే Rheumatoid ఆర్థరైటిస్ అనేది నార్మల్గా చిన్న చిన్న జాయింట్స్ అంటే మన చేతుల లోపల చిన్న జాయింట్స్, స్మాల్ జాయింట్స్ అనేది ఉంటుంది. జనరల్గా దీంట్లోపల ఎప్పుడైతే మీకు వాపు వస్తుంది అండ్ స్కిన్ అనేది బాగా రెడ్గా అయిపోతుంది, మార్నింగ్ లేవంగానే మీకు ఎక్స్ట్రీమ్గా స్టిఫ్నెస్ అనేది ఉంది, అంటే నార్మల్గా మార్నింగ్ లేవంగానే మీకు హ్యాండ్స్ కూడా మూవ్మెంట్ అనేది రాదు. ఇది లక్షణాలు ఉన్నాయంటే మీకు Rheumatoid ఆర్థరైటిస్ ఉన్నది అని మీరు అర్థం చేసుకోవాలి. ఈ Rheumatoid ఆర్థరైటిస్ ఉన్నదా లేదా దీని గురించి డాక్టర్స్ అనేది ఒక టెస్ట్ రాస్తారు, Rheumatoid ఆర్థరైటిస్ ఫ్యాక్టర్. సో ఈ ఆర్ఏ ఫ్యాక్టర్ అనేది నార్మల్గా మీ బ్లడ్లో ట్వంటీ కంటే ఎక్కువగా ఉన్నది అంటే మీకు Rheumatoid ఆర్థరైటిస్ పాజిటివ్ ఉంది. కొంతమందికి ఈ Rheumatoid ఆర్థరైటిస్ అనేది బ్లడ్ రిపోర్ట్స్లా రాకున్నా కూడా వాళ్ళకి Rheumatoid ఆర్థరైటిస్ అనేది ఉంటుంది. దానికి మనం సీరో నెగటివ్ Rheumatoid ఆర్థరైటిస్ అనేది అంటూ ఉంటాము. అంటే Rheumatoid ఆర్థరైటిస్ లా రెండు టైప్స్ ఉంటాయి. అగైన్ దీంట్లోపల ఒకటి బ్లడ్ లో పాజిటివ్ కనిపిస్తుంది, ఇంకొకటి బ్లడ్ లో పాజిటివ్ రాకున్నా కూడా మీకు లక్షణాలు ఉన్నాయి. అది కరెక్ట్ గా మీకు డాక్టర్స్ మీ సిమ్టమ్స్ అండ్ అన్ని మీకు పర్ఫెక్ట్ గా మీకు అనాలిసిస్ చేసిన తర్వాత మీకు డాక్టర్స్ చెప్తారు మీకు Rheumatoid ఆర్థరైటిస్ ఉందా, ఆస్టియో ఆర్థరైటిస్ ఉందా. Rheumatoid ఆర్థరైటిస్ లో కూడా మీకు సీరో పాజిటివ్ ఉందా, సీరో నెగటివ్ ఉందా మీకు బ్లడ్ రిపోర్ట్స్ తర్వాత కరెక్ట్ గా చెప్తారు. దీంతో పాటు ఇది ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ లో ఫార్టీ ప్లస్ ఇయర్స్ తర్వాత అంటే జనరల్ గా ఫార్టీ ఇయర్స్ తర్వాత వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. Rheumatoid ఆర్థరైటిస్ జనరల్ గా ఆడవాళ్ళ మనం ఎక్కువగా చూస్తూ ఉంటాము. కొన్నిసార్లు ఫార్టీ ఇయర్స్ కంటే తక్కువ ఏజ్ లో కూడా మనం చూస్తూ ఉంటాము కొన్ని కేసెస్ లో. దాంట్లో అగైన్ డిఫరెన్సెస్ ఉంటుంది. కొంతమందికి ఫ్యామిలీలో ఉన్నది కాబట్టి వాళ్ళకి చిన్న ఏజ్ లో వచ్చే ఛాన్సెస్ అనేది ఉంటుంది. కాకపోతే ఆస్టియో ఆర్థరైటిస్ గురించి మాట్లాడాలంటే ఆస్టియో ఆర్థరైటిస్ అంటే జనరల్ గా బోన్స్ లోపల, ఆస్టియో అంటే మన బోన్స్, మన బోన్స్ లోపల ఏదైతే జాయింట్ ఫార్మేషన్ అవుతుంది దాని మధ్యన జనరల్ గా ఒక కార్టిలేజ్ అనేది ఉంటుంది. కార్టిలేజ్ అంటే ఒక కుషన్ లైక్ స్ట్రక్చర్ అనేది ఉంటుంది. ఇది జనరల్ గా షాక్ అబ్జార్ప్షన్ కి పనిచేస్తుంది. మనం సరిగ్గా నడవాలి అండ్ నడిచినప్పుడు అన్ని పర్ఫెక్ట్ గా మూవ్మెంట్ ఉండాలి. మన బోన్స్ అనేది రెండు రాపిట రాకుండా, బోన్స్ అనేది జనరల్ గా ఫ్రిక్షన్ రాకుండా ఉండాలి. దాని గురించి కార్టిలేజ్ అనేది ఉంటుంది. సో ఎక్స్రే తీసినప్పుడు డాక్టర్స్ జనరల్ గా ఈ ఆస్టియో ఆర్థరైటిస్ ఉందా లేదా లక్షణాలు అండ్ దాని తర్వాత ఎక్స్రే రిపోర్ట్స్ ద్వారా కన్ఫర్మ్ అనేది చేస్తూ ఉంటారు. సో ఎక్స్రే తీసినప్పుడు మనకు స్పెషల్ గా మోకాళ్ళలో ఆడవాళ్ళకి ఫార్టీ ఇయర్స్ తర్వాత ఎప్పుడైతే మెనోపాజ్ అవుతుందో వెయిట్ గెయిన్ అనేది చాలా ఈజీగా అవుతుంది. Because periods అనేది స్టాప్ అయిపోతూ ఉంటుంది. సో అప్పుడు వెయిట్ గెయిన్ ద్వారా మన మొత్తం బాడీది వెయిట్ అనేది మోకాలు పైన వస్తుంది కాబట్టి మోకాలు అనేది జనరల్గా ఆస్టియో ఆర్థరైటిస్లో ఎక్కువగా మనం ఎఫెక్టివ్గా మనం చూస్తూ ఉంటాము. ఆస్టియో ఆర్థరైటిస్ బాడీలో ఎక్కడైతే బా జాయింట్స్ ఉన్నాయి, బోన్స్ ఉన్నాయి, ఎక్కడైనా కావచ్చు, అది మనకు నెక్లో కావచ్చు, బ్యాక్లో కావచ్చు, దానికి మనం స్పాండిలోసిస్ అంటూ ఉంటాము. కాకపోతే ఆస్టియో ఆర్థరైటిస్ మోకాళ్ళలో ఫస్ట్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది, స్పెషల్గా ఈ ఏజ్ గ్రూప్లో ఫార్టీ ఇయర్స్ తర్వాత. ఇంతకంటే ముందు ఒక టెన్ ట్వంటీ ఇయర్స్ బిఫోర్ ఇది ఫిఫ్టీ ఇయర్స్ కానీ సిక్స్టీ ఇయర్స్ తర్వాత జనరల్గా స్టార్ట్ అయ్యేది. ఈ ప్రాబ్లం ఈరోజు యంగ్ ఏజ్లో స్టార్ట్ అవుతుంది. ఫార్టీ ఇయర్స్ అంటే జనరల్గా మెడికల్లీ కొంచెం యంగ్ ఏజ్ అనేది చెప్తుంటాము. సో దీనికి కారణాలు ఏంటిది? ఈ రోజు కాల్షియం డెఫిషియన్సీ చాలా ఫాస్ట్గా అవుతుంది, ప్రోటీన్ అండ్ విటమిన్స్ కూడా చాలా ఎక్కువగా తక్కువగా ఉంటుంది. దానికి రీజన్ ఏంటంటే మనం ఫుడ్ తీసుకుంటున్నాము, కాకపోతే ఒక బ్యాలెన్స్డ్ డయట్ అనేది మనం తీసుకోలేకపోతున్నాము. దీంతో పాటు జాయింట్స్కి మనకు Rheumatoid ఆర్థరైటిస్ అయినా సరే, ఆస్టియో ఆర్థరైటిస్ అయినా సరే, రెండిట్లో జాయింట్స్ the movement పర్ఫెక్ట్గా ఉండాలి. అంటే ఏంటిది, మరీ ఎక్కువగా మనం వర్క్ చేయొద్దు, మరీ ఎక్కువగా మరి మరీ మనం తక్కువగా వర్క్ చేయొద్దు. అంటే కొంతమంది జనరల్గా ఏవైతే స్పోర్ట్స్లో ఉంటారో వాళ్ళకి ఓవర్ యూజ్ అవుతూ ఉంటుంది, వాళ్ళు ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు జాయింట్స్కి, దానివల్ల వాళ్ళకి ఆస్టియో ఆర్థరైటిస్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ కొన్ని కేసెస్లో స్పెషల్గా మనం ఇండియన్ లేడీస్లో ఎవరైతే హౌస్ వైఫ్స్ ఉంటారో వాళ్ళు ఓన్లీ ఇంటి పని మాత్రమే చేస్తూ ఉంటారు, వాళ్ళకి కూడా ఆస్టియో ఆర్థరైటిస్ తొందరగా వచ్చే కారణం ఏంటంటే వాళ్ళు ఓవర్ యూజ్ చేస్తూ ఉంటారు, కాకపోతే ఎంత అవసరం ఉంది అంత యూజ్ చేయరు. నార్మల్గా మనం ఇండియన్ ఫ్యామిలీస్లో చూసేది ఏదైతే మనం ఇంటి వర్క్స్ అనేది చేస్తూ ఉంటామో అది జనరల్గా మన బోన్స్కి ఎఫెక్టివ్గా ఉండదు, దానికి స్పెషల్ కొన్ని మూవ్మెంట్స్ అనేది అవసరం వస్తుంది జాయింట్ అనేది ఎప్పటికైనా నార్మల్గా ఉండడానికి. సో ఈ Rheumatoid ఆర్థరైటిస్ అయినా సరే, ఆస్టియో ఆర్థరైటిస్ అయినా సరే చాలా కామన్గా మనం ఇండియాలో మనం ఫార్టీ ఇయర్స్ తర్వాత ఏజ్లో చూడాలంటే fifty to sixty percent patients అనేది ఆడవాళ్ళు ఉంటారు. దాని తర్వాత ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత దాటిన తర్వాత మగవాళ్ళకి ఇది స్టార్ట్ అవుతుంది. Because మగవాళ్ళకి కాల్షియం డెఫిషియన్సీ, ఆస్టియో ఆర్థరైటిస్, స్పెషల్గా ఆస్టియో ఆర్థరైటిస్ కండిషన్స్లో ఎప్పుడైతే నడవడం అనేది ఇబ్బందిగా ఉంటుంది, అవి మగవాళ్ళు ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్లో జనరల్గా మనం చూస్తూ ఉంటాము. Because వాళ్ళకి కాల్షియం డెఫిషియన్సీ అనేది ఆడవాళ్ళతో కంపేర్ చేస్తే చాలా లేట్గా అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఈ రెండు కండిషన్స్ కూడా రివర్సిబుల్ ఉన్నాయా? స్టార్టింగ్ గ్రేడ్స్ ఏదైతే ఉంటుందో దాంట్లో ఇది తప్పకుండా రివర్సిబుల్ అనేది ఉంటుంది.
అలాగే డాక్టర్, లేడీస్ మీద ఆర్థరైటిస్ ప్రభావం ఉంటుందని చెప్తున్నారు, ఎస్పెషల్లీ పీరియడ్ టైమ్స్లో. సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? If in case దీని ప్రభావం ప్రెగ్నెన్సీ అవ్వాలనుకునే లేడీస్ మీద కూడా ఉంటుందా?
సో నార్మల్గా ఇంతకంటే ముందు మన మెడికల్ సైన్స్లో బుక్స్లో ప్రకారంగా అండ్ మనం ప్రాక్టికల్గా ఏదైతే మనం ప్రాక్టీస్లో చూస్తూ ఉంటామో ఫార్టీ ఇయర్స్ కంటే ముందు ఈ Rheumatoid ఆర్థరైటిస్ కానీ ఆస్టియో ఆర్థరైటిస్ రావడం అనేది చాలా చాలా రేర్ ఉంటుండే, చాలా తక్కువగా ఉంటుండే. ఈ రోజు because time మారింది, ఈ రోజు మన ఫుడ్ మారింది, మన లైఫ్ స్టైల్ మారింది, దానివల్ల ఈరోజు ఈవెన్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అమ్మాయిలకి కూడా మేము చూసిన కండిషన్స్లో Rheumatoid ఆర్థరైటిస్ కానీ ఆస్టియో ఆర్థరైటిస్ అనేది రావడం మేము చూస్తూ ఉంటాము. అండ్ వాళ్ళు అండర్ ట్రీట్మెంట్ ఉంటున్నారు. సో వాళ్ళకి ప్రాబ్లమ్స్ అనేది వచ్చే ఛాన్సెస్ ఉంటుందా? డెఫినెట్గా. ఈ రోజు because చిన్న ఏజ్లో ఈ ఆర్థరైటిస్ ప్రాబ్లమ్స్ రావడానికి చాలా ఈజీగా ఇది జరుగుతుంది కాబట్టి, because ఈ రోజు సెడెంటరీ లైఫ్ స్టైల్ అంటే మనం చూస్తూ ఉంటాము ఫార్టీ ఇయర్స్ కానీ థర్టీ ఇయర్స్ కంటే తక్కువ ఏజ్ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ జనరల్గా సెడెంటరీ లైఫ్ స్టైల్ అంటే ఎక్కువగా కూర్చోవడం, ఫిజికల్ యాక్టివిటీ తక్కువగా ఉండడం అనేది కొంచెం ఏదో ఒక రీజన్ ఉంటుంది. దానికి రీజన్ ఏంటంటే మనం ఈరోజు white collar jobs, desk jobs అనేది ఎక్కువగా చేస్తున్నాము. ఒకటే క్యాబిన్లో కూర్చొని వర్క్ చేయడం అనేది, ఇలాంటి జాబ్స్ అనేది అందరూ ఈరోజు ఎక్కువగా ప్రిఫర్ చేస్తున్నారు. సో డెఫినెట్గా ఒక సెడెంటరీ లైఫ్ స్టైల్ అనేది వస్తుంది. అంటే ఎక్కువ గంటల వరకు మనం కూర్చొని ఉండడం and physical activity. Physical activity అంటే ఏంటిది? ఒక మంచి ఎక్సర్సైజ్ మనం ఏదైతే అంటామో ఒక వన్ అవర్ డైలీ లేకపోతే థర్టీ మినిట్స్ డైలీ ఎక్సర్సైజ్ చేయడం. ఎక్సర్సైజ్ అనేది మీ బాడీ పరంగా మీ ఏ ఎక్సర్సైజ్ అయినా చేయొచ్చు, వాకింగ్ చేయొచ్చు, యోగ్ చేయొచ్చు, జిమ్ చేయొచ్చు, అది మీ బాడీ మీద ఉంటుంది. అండ్ మీ డాక్టర్ మీకు సజెస్ట్ చేస్తారు మీరు ఎలాంటి ఎక్సర్సైజ్ చేయాలి. సో ఏది చేయకపోవడం చేయకపోవడం వల్ల ఈ రోజు ఈ ఆర్థరైటిస్ అనేది చాలా చిన్న ఏజ్లో వస్తుంది. అండ్ దాని ద్వారా ప్రెగ్నెన్సీ తర్వాత లేకపోతే ప్రెగ్నెన్సీ ముందు వచ్చే ఛాన్సెస్, అంటే ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ అండ్ దీని ద్వారా మన బాడీకి ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ డెఫినెట్గా ఉన్నాయి. దానికి రివర్స్ చేసుకోవడానికి డెఫినెట్గా మీకు ఒక డాక్టర్ సలహా అనేది అవసరం వస్తుంది.
ఇప్పుడు ఒక కాలర్తో మాట్లాడదాం. రమేష్ గుంటూరు జిల్లా నుంచి లైన్ లో ఉన్నారు. నమస్తే రమేష్ గారు, డాక్టర్తో మాట్లాడండి.
నమస్తే మేడం.
నమస్తే రమేష్ గారు, మీ ప్రాబ్లం చెప్పండి, మీ ఏజ్ ఎంత, ఏం ప్రాబ్లం ఉంది, ట్రీట్మెంట్ వాడుతున్నారా లేదా?
ఏంటి నేను స్టార్ట్ చేయలేదు, వయసు యాభై మూడు సంవత్సరాలు.
ఓకే, సో మీకు నొప్పులు ఉంటున్నాయా? చేతుల్లో కాళ్ళలో నొప్పులు ఉంటున్నాయా సార్ మీకు?
ఉప్పులు ఉంటాయి, చేతి వేలు వంగవు, ఉప్పులకు రావు,
ఓకే, మెడిసిన్స్ వాడుతున్నారా వాడట్లేరా?
వాటలేదండి.
వాడట్లేరు. ప్రాబ్లం స్టార్ట్ అయ్యి ఎంత కాలం అవుతుంది సార్?
సుమారు సంవత్సరం బట్టి ఎట్లా ఉన్నాయండి. అంటే పట్టించుకోవాలి
Okay sir, right. Okay, వాపులు ఏమైనా ఉంటున్నాయా మీకు మార్నింగ్ లేవంగానే?
కానీ బిసిక్పోయినట్టు ఉంది ఎముకలు అయ్యి.
ఓకే సార్, సరే సార్, నో ప్రాబ్లం సార్. మీరు కాల్ కట్ చేసి ఇప్పుడు టీవీలో వినండి, నేను మీకు సరిగ్గా అయిన ఆన్సర్ ఇస్తాను సార్. సో కాలర్ గారు చెప్పినట్లు పెయిన్స్ అనేది వస్తూ ఉంటుంది, బ్యాక్ పెయిన్ కానీ జాయింట్ పెయిన్స్ అనేది వస్తూ ఉంటుంది. సో రీసెంట్గా స్టార్ట్ అయింది, ట్రీట్మెంట్ అనేది వాడట్లేరు సార్. నేను మీకు ఒక సలహా ఇవ్వాల్సింది ఏంటంటే, మీకు ఎక్కడైతే పెయిన్ అవుతుందో మీరు ఫస్ట్ అనేది ఒక సింపుల్ ఎక్స్రే అనేది తప్పకుండా చేపించుకోండి. దీంతో పాటు జనరల్గా మీరు ఒకసారి డాక్టర్ దగ్గర వెళ్తే మీకు అన్ని లిస్ట్ అనేది ఇస్తారు, మీరు ఏ టెస్ట్ అనేది చేపించుకోవాలి. కాకపోతే మీరు ఒక్కసారి అర్థం చేసుకోండి సార్, మీకు ఏ పార్ట్లో ఎక్కడైనా సరే బాడీలో మీకు పెయిన్ ఉందో దానిది ఎక్స్రే. సపోజ్ మీకు మోకాళ్ళలో ఉందంటే మోకాళ్ళది ఎక్స్రే, బ్యాక్లో ఉన్నది అంటే బ్యాక్ పెయిన్ ఉన్నప్పుడు మనం జనరల్గా ఎక్స్రే బ్యాక్ అనేది రాస్తూ ఉంటాము. దీంతో పాటు rheumatoid arthritis factor, R A factor ఒక బ్లడ్ టెస్ట్ ఉంటుంది, అండ్ సిఆర్పి అండ్ ఈఎస్ఆర్, ఇవి బ్లడ్ టెస్ట్ బేసిక్ ఉంటుంది సార్. ఇది కంపల్సరీ మీరు చేపించుకోవాలి. మీరు మీ దగ్గరలో ఉన్న హోమియోపతి డాక్టర్ లేకపోతే హోమియోపతి ఇంటర్నేషనల్ కానీ లేకపోతే జనరల్ డాక్టర్ ప్రెసెంట్గా ఎవరి దగ్గర అయితే ఉన్నారో వాళ్ళ దగ్గర వెళ్ళి ఈ రిపోర్ట్స్ రాపించుకోండి చేపించుకోవడానికి. అండ్ రిపోర్ట్స్ చేపించుకున్న తర్వాత కరెక్ట్గా డాక్టర్స్కి కూడా అర్థమవుతుంది మీకు ఎక్కడ ప్రాబ్లం ఉంది, ఎంత లెవెల్లో ఎన్ని గ్రేడ్స్లలో ప్రాబ్లం ఉంది, దీని ద్వారా మీకు అర్థమవుతుంది మీరు ఎంతకాలం ట్రీట్మెంట్ తీసుకోవాలి.
ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎప్పుడైతే దీంట్లో ఫోర్ గ్రేడ్స్ అనేది జనరల్గా ఉంటుంది, గ్రేడ్ వన్ నుంచి గ్రేడ్ ఫోర్. ఫస్ట్ టూ గ్రేడ్స్లో అంటే ఫస్ట్ గ్రేడ్ అంటే స్టార్టింగ్ స్టేజ్ ఉంటుంది, సెకండ్ గ్రేడ్ అంటే కొంచెం ప్రాబ్లం అనేది ఎక్కువగా అయింది బట్ ఇప్పుడు రివర్స్ అవ్వడం, ఇది తిరిగి నార్మల్ అవ్వడం అనేది పాసిబుల్ ఉంది. ఈ గ్రేడ్ వన్ గ్రేడ్ టూలో హండ్రెడ్ పర్సెంట్ మన Rheumatoid ఆర్థరైటిస్ మరి ఆస్టియో ఆర్థరైటిస్ రివర్స్ అవ్వడానికి మన మెడికల్ ఫీల్డ్లో మెడిసిన్స్ కూడా ఉన్నాయి అండ్ పాసిబుల్ కూడా ఉన్నది. దీని తర్వాత గ్రేడ్ త్రీ అండ్ ఫోర్లో కొంచెం అది డిఫికల్ట్ అయిపోతుంది, ఎక్కువ కాలం మెడిసిన్స్ వాడాల్సి వస్తుంది అండ్ కొన్నిసార్లు అది రివర్స్ కూడా కాదు. కాబట్టి మీకు స్టార్టింగ్ స్టేజెస్లో ఎవరికైనా కూడా ఈ ప్రాబ్లం ఉన్నది Rheumatoid arthritis, osteo arthritis starting నుంచి మెడిసిన్స్ తీసుకున్నప్పుడు, స్పెషల్గా ఇలాంటి మన హోమియోపతి లాంటి మెడిసిన్స్ తీసుకున్నప్పుడు ఇది రివర్స్ అయ్యే ఛాన్సెస్ నైంటీ పర్సెంట్ ఉంటుంది.
మరొక కాలర్ సిద్ధంగా ఉన్నారు, ముకుందయ్య తిరుపతి నుంచి. నమస్తే ముకుందయ్య గారు,
సార్ నమస్తే మేడం.
డాక్టర్ గారితో మాట్లాడండి.
సార్ నమస్తే, మీ ప్రాబ్లం చెప్పండి సార్.
మేడం, నాకు కాళ్ళు పాదాలు కొంచెం తిమ్మిరి మాదిరి ఏదో ఉంటుంది మేడం, ఏదో డిఫరెన్స్ అంటే నైట్ రాత్రిలో సరిగ్గా నిద్ర రాదు మేడం.
ఓకే సార్. సార్ మీకు
నిద్ర మీద మెలకు వచ్చేస్తే మళ్ళీ నిద్ర పట్టదు.
రైట్ సార్, మీ ఏజ్ ఎంత? మీకు డయాబెటీస్ ఏమైనా ఉందా సార్? మీకు ఏజ్ ఎంత, ఇంకా డయాబెటీస్ ఉందా సార్ మీకు?
డయాబెటీస్ అంత ఏం లేదు మేడం, బీపీ షుగర్ ఏం లేదు, ఈ రెండే ప్రాబ్లం.
ఓకే, మీ ఏజ్ ఎంత సార్?
నాకు ఒక నలభై ఐదు యాభై ఉంటుంది మేడం.
ఓకే సార్, సరే సార్, మీరు కాల్ కట్ చేసి ఇప్పుడు టీవీలో వినండి, నేను మీకు సరిగ్గా అయిన ఆన్సర్ ఇస్తాను. సో కాలర్ గారు అడిగినట్లు ఏజ్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఏజ్ ఉన్నది. నైట్ టైంలో పాదాల్లో ప్రాబ్లం అవుతుంది, కొన్నిసార్లు నిద్ర కూడా రాదు, షుగర్ అనేది లేదు, బీపీ అనేది లేదు. నార్మల్గా ఈ ప్రాబ్లమ్స్ అంటే పాదాల్లో మీకు తిమ్మిర్లు కానీ లేకపోతే ఎక్కువగా పెయిన్స్ రావడం కానీ జనరల్గా ఫార్టీ ఇయర్స్ తర్వాత ఎవరైనా సరే, ఆడవాళ్ళు అయినా సరే మగవాళ్ళు అయినా సరే, వాళ్ళకి నార్మల్గా ఇది రావడం స్టార్ట్ అవుతుంది. Because calcium, vitamin D and protein deficiency బాగా ఉంటుంది. దీంతో పాటు మెగ్నీషియం, కాల్షియం అండ్ మెగ్నీషియం ఎప్పటికైనా ఒకటేసారి అబ్జార్బ్ అవుతాయి బాడీలో, కాబట్టి కాల్షియం మెగ్నీషియం తక్కువ ఉంటే డెఫినెట్గా ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. సార్ నేను మీకు ఒక సలహా ఇవ్వాల్సింది ఏంటంటే, మీరు షుగర్ లేదు కాబట్టి మీకు ఇది పాదాల్లో ప్రాబ్లం ఉందంటే తప్పకుండా మీకు కాల్షియం, మెగ్నీషియం ఇంకా విటమిన్ డి అనేది లోపం ఉంది, దీంట్లో డెఫిషియన్సీ ఉంది కాబట్టి మీరు సరిగ్గా మిల్క్ అండ్ మిల్క్ ప్రోడక్ట్స్ అంటే అట్లీస్ట్ ఒకసారి మీరు డైలీ పాలు అనేది తీసుకోవడం స్టార్ట్ చేయండి. దీంతో మీ కాల్షియం అండ్ మెగ్నీషియం నార్మల్ అవుతుంది, విటమిన్ డి కూడా నార్మల్ అవుతుంది. సో ఈ డెఫిషియన్సీ ద్వారా అవుతుందంటే మీకు ఆటోమేటిక్గా ఈ ప్రాబ్లం రివర్స్ అయిపోతుంది. దీంతో పాటు నైట్ మీరు కొంచెం పాదాలపైన కొంచెం ఆయిల్ తీసుకోండి, ఏదైనా సరే కొంచెం మసాజ్ చేసి మీరు పండుకోండి. దీంతో ఏదైతే నర్వ్స్ ఉంటాయో అది జనరల్గా స్టిమ్యులేట్ అవుతాయి అండ్ మీకు సో because sugar లేదు కాబట్టి ఇవి చేస్తే మీకు డెఫినెట్గా ఎఫెక్టివ్గా ఉంటుంది.
కొన్నిసార్లు షుగర్ ఉన్న వాళ్ళకి, అంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ప్రాబ్లం ఉంటుంది. వాళ్ళకి విటమిన్ బి కాంప్లెక్స్ అనేది ఫుడ్ ద్వారా అండ్ మెడిసిన్ ద్వారా తీసుకున్నప్పుడు ఈ ప్రాబ్లం రివర్స్ అయిపోతుంది. అండ్ దీని తర్వాత సపోజ్ మీకు ఇది కంటిన్యూ అవుతుంది, ఇది చేసిన తర్వాత కూడా, అంటే నేను చెప్పిన ఏదైతే మీకు సొల్యూషన్ ఇచ్చానో అది చేసిన తర్వాత కూడా మీకు కంటిన్యూ అవుతుందంటే డెఫినెట్గా మళ్ళీ మీరు డాక్టర్ దగ్గర వెళ్ళి దీని గురించి మీకు డాక్టర్స్ రిపోర్ట్స్ రాసేస్తారు. ఆ రిపోర్ట్స్ చేయించుకున్న తర్వాత మీరు సరిగ్గా అయిన ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేయండి. మీ దగ్గరలో హోమియోకేర్ ఇంటర్నేషనల్ ఉంటే డెఫినెట్గా మీరు అక్కడ కూడా కన్సల్టేషన్ తీసుకోవచ్చు.
మరో కాలర్తో మాట్లాడదాం. హలో,
హలో,
నమస్తే అండి.
నమస్తే నమస్తే.
మీ పేరు? మీ పేరండి?
హలో హలో
డాక్టర్ గారితో మాట్లాడండి.
సార్ నమస్తే సార్, మీ ప్రాబ్లం చెప్పండి సార్, మీ ప్రాబ్లం ఏంటిది? ఓకే ఓకే సార్, ఎస్, మీ ప్రాబ్లం చెప్పండి sir. Okay, right, fine.
అంటే డాక్టర్, ఒకప్పుడు పెద్దవాళ్ళకు మాత్రమే వచ్చే ఆర్థరైటిస్ ఇప్పుడు వయసుతో సంబంధం లేకుండా వస్తుంది. చిన్న పిల్లల్లో దీని ప్రభావం ఎలా ఉంటుంది? సింటమ్స్ అనేవి ఎలా కనిపెట్టాలి మనం?
ఎస్, సో నార్మల్గా చిన్న పిల్లల్లో కూడా ఆర్థరైటిస్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. కాకపోతే దాంట్లో ఒక Rheumatoid ఆర్థరైటిస్ ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ఆస్టియో ఆర్థరైటిస్ అనేది నార్మల్గా మోకాళ్ళ లోపల ఎప్పుడైతే జాయింట్ స్పేస్ అంటే కార్టిలేజ్ అనేది అరగడం జరుగుతుంది, డీజనరేషన్ జరుగుతుంది, అప్పుడు మాత్రమే వస్తుంది. సో చిన్న పిల్లలు అనేది ఆర్థరైటిస్ అనేది జనరల్గా Rheumatoid ఆర్థరైటిస్ ఉండే ఛాన్సెస్ ఉంటుంది. కాకపోతే జనరల్గా చిన్న పిల్లలు అంటే ఏ ఏజ్ గ్రూప్లా జనరల్గా fifteen years, twenty years, eighteen years కంటే తక్కువగా ఎవరైతే ఉంటున్నారో, మరీ చిన్న పిల్లలు జనరల్గా ఇది రావడం చాలా తక్కువగా ఉంటుంది, రేర్గా ఉంటుంది. టెన్ ఇయర్స్ కంటే చిన్న పిల్లలు ఎవరికైతే మనం నిజంగా చిన్న పిల్లలు అంటామో వాళ్ళలో ఈ Rheumatoid ఆర్థరైటిస్ అనేది రేర్ కేసెస్లో వస్తుంది. వచ్చినప్పుడు జనరల్గా ఇది మీకు అర్థం కాదు, because పేరెంట్స్కి అనేది లక్షణాలు అర్థం కాదు, వాళ్ళకు కరెక్ట్గా అర్థం కాదు ఎగ్జాక్ట్గా ఎప్పుడు మనం డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలి. సో అలాంటి వాళ్ళు ఎలా గమనించాలి, ఎప్పుడు మీరు మీ చైల్డ్కి మీ బేబీకి డాక్టర్ దగ్గర తీసుకెళ్ళాలి. నార్మల్గా ఎవరైనా సరే చిన్న పిల్లలు వాళ్ళు ఏ మూవ్మెంట్ అయినా సరే వాళ్ళు హ్యాపీగా చేస్తారు, ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తారు. సపోజ్ వాళ్ళకి ఏ మూవ్మెంట్, ఒక్క మూవ్మెంట్ అయినా సరే నార్మల్గా చిన్న చిన్న మూవ్మెంట్స్ అయినా సరే వాళ్ళకు ఇబ్బందిగా అనిపిస్తుంది, లేకపోతే వాళ్ళకు చాలా లేట్గా నడవడం అనేది వాళ్ళు స్టార్ట్ చేస్తున్నారంటే డెఫినెట్గా ఇంత చిన్న పిల్లలకి మీరు డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి మీరు కరెక్ట్గా దీనికి ట్రీట్మెంట్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. సపోజ్ టెన్ ఇయర్స్ తర్వాత, టెన్ ఇయర్స్ నుంచి ఎయిటీన్ ఇయర్స్ ఏజ్లో చిన్న ఏజ్ అనేది మైనర్స్లో మీకు Rheumatoid ఆర్థరైటిస్ ఉంది అంటే లక్షణాలు ఎలా ఉంటాయి? మార్నింగ్ లేవంగానే లేకపోతే ఫుల్ డేలో స్పెషల్గా మార్నింగ్ లేవంగానే, ఇది జనరల్గా ఎప్పుడైనా కావచ్చు, కాకపోతే మార్నింగ్ లేవంగానే మనం ఎక్కువగా చూస్తూ ఉంటాము చేతుల్లో అండ్ కాల్లో వాపు. మీకు ఓన్లీ చేతుల్లో వాపు అన్నదంటే కూడా డెఫినెట్గా మీరు ఒకసారి వెళ్ళి కన్సల్టేషన్ తీసుకోండి డాక్టర్ దగ్గర. నార్మల్గా ఈ Rheumatoid ఆర్థరైటిస్లో మార్నింగ్ లేవంగానే వాపు అనేది చాలా ఈజీగా వస్తుంది, రెడ్నెస్ అనేది ఉంటుంది. ఇలాంటి లక్షణాలు ఉంది అండ్ మీకు కంప్లైంట్ వస్తుంది, కొంచెం స్టిఫ్గా అవుతుందంటే డెఫినెట్గా మీ డాక్టర్ దగ్గర వెళ్ళి దీనికి రిపోర్ట్స్ చేయించుకోవాలి. అండ్ దీంతో పాటు ఇది రివర్సిబుల్ ఉంటుందా? ఎస్, డెఫినెట్గా రివర్సిబుల్ అనేది ఉంటుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ నార్మల్ అవుతుంది. కాకపోతే మీకు డాక్టర్ చెప్పిన కొంచెం ట్రీట్మెంట్ అయితే లాంగ్ టర్మ్ ట్రీట్మెంట్, ఈ రెండు కేసెస్లో కూడా లాంగ్ టర్మ్ ట్రీట్మెంట్ అంటే మినిమం ఒక one two years three years treatment అనేది జరుగుతుంది. ఈ వన్ కానీ టూ ఇయర్స్ కానీ త్రీ ఇయర్స్ కానీ డాక్టర్స్ మీకు సరిగ్గా చెప్తారు ఎప్పుడు ఎంతవరకు వాడుకోవాలి అండ్ రివర్స్ అయ్యే వరకు, నార్మల్ అయ్యే వరకు మీరు వాడుకోవాల్సి వస్తుంది. కాబట్టి డెఫినెట్గా మీరు దీనికి సరిగ్గా డాక్టర్ ఇచ్చే సజెషన్స్ అండ్ నేను మీకు ఇప్పుడు చెప్పినట్లు కొన్ని విటమిన్ డెఫిషియన్సీస్ కూడా ఉంటుంది. కాబట్టి ఆ సరిగ్గా అయిన విటమిన్ డెఫిషియన్సీస్ రాకుండా ఉండాలంటే హెల్దీ బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవాలి. జనరల్గా చిన్నప్పటి నుంచి కొంతమంది పిల్లలకి అలవాటు ఉంటుంది, వాళ్ళు వెజిటబుల్స్ తినరు, ఓన్లీ కర్డ్ రైస్ అట్లా తీసుకుంటూ ఉంటారు. అలాంటి కేసెస్లో ఆర్థరైటిస్ వచ్చే ఛాన్సెస్ చిన్న ఏజ్లో చాలా ఈజీగా ఉంటుంది. కాబట్టి ఒక హెల్దీ డైట్ వాళ్ళకి మొదటి నుంచి అలవాటు చేయాలి. వాళ్ళు తీసుకుంటలేరంటే ఇప్పటి నుంచి మీరు స్టార్ట్ చేయాలి. వచ్చిన తర్వాత డెఫినెట్గా మీరు చేయాల్సి వస్తుంది. రాకుండా ఉండాలంటే కూడా మీ ఇలాంటి హెల్దీ బ్యాలెన్స్ డైట్ తీసుకుంటే నార్మల్గా ఈ ఆర్థరైటిస్ లాంటి ప్రాబ్లమ్స్ అయితే రాకుండా ఉంటుంది.
ఇప్పుడు ఒక కాలర్తో మాట్లాడదాం. గోపాల్ అనంతపురం నుంచి. నమస్తే గోపాల్ గారు,
మేడం నమస్తే మేడం.
మీ ప్రాబ్లం గురించి డాక్టర్తో చెప్పండి.
మేడం మాకు గ్యాస్ట్రిక్ ఎక్కువ ఉంది మేడం, మధ్యలో అంతా మంట తర్వాత.
ఓకే సార్, మీ ఏజ్ ఎంత గోపాల్ గారు?
నలభై రెండు మేడం.
ఓకే, ఈ ప్రాబ్లం ఎప్పటి నుంచి ఉంది? మీ డాక్టర్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటున్నారా తీసుకుంటలేరా?
మేడం నాకు ఇది సర్వైకల్ లంబార్ ఉండే మేడం,
ఓకే,
దానికి ఆ మాత్రలు పెయిన్ కిల్లర్ ఎక్కువ వేసుకుంటాను మేడం ఇప్పుడు.
రైట్ రైట్ దాని తర్వాత ఈ ప్రాబ్లం స్టార్ట్ అయిందా sir, gastric problem?
అవును మేడం, అవును madam.
Right sir, okay sir, మీ కాల్ కట్ చేసి ఇప్పుడు టీవీలో వినండి, నేను మీకు ఆన్సర్ ఇస్తాను. సో కాలర్ గారు చెప్పినట్లు ఫార్టీ టూ ఇయర్స్ ఏజ్ ఉన్నది. ఇప్పుడు గ్యాస్ట్రిక్ ప్రాబ్లంలో యాసిడిటీ, హైపర్ యాసిడిటీ ఎక్కువగా ఉంటుంది. సో ఇది జనరల్గా లంబర్ అండ్ సర్వైకల్ స్పాండిలోసిస్ ద్వారా కొన్ని మెడిసిన్స్ అనేది ఉంటాయి, pain killers. So pain killers ఎక్కువ వాడడం వల్ల ఈ గ్యాస్ట్రిక్ అప్సెట్ అనేది జనరల్గా అవుతూ ఉంటుంది. సో నేను మీకు ఒక రిక్వెస్ట్ చేయాల్సింది ఏంటంటే ఇలాంటి సర్వైకల్ అండ్ లంబర్ ఇంతకుముందు మనం డిస్కస్ చేసుకున్నట్లు మోకాళ్ళలో ఎప్పుడైతే జాయింట్ ప్రాబ్లమ్స్ వస్తుంది అది ఎక్కడైనా కూడా రావచ్చు. మగవాళ్ళకి సర్వైకల్ అంటే నెక్ లోపల అండ్ బ్యాక్ లో తొందరగా వస్తుంది, ఆడవాళ్ళలో మోకాళ్ళలో తొందరగా వస్తుంది. సో ఈ ఆర్థరైటిస్ అనేది డెఫినెట్ గా మీకు సర్వైకల్ అండ్ లంబర్ స్పాండిలోసిస్ రూపంలో వచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు దీనికి calcium, magnesium and vitamin D అనేది బాడీలో తీసుకోండి. ఎలా తీసుకుంటారు? ఫుడ్ ద్వారా అండ్ మన మెడిసిన్స్ ద్వారా. డాక్టర్కి కన్సల్టేషన్ తీసుకున్న తర్వాత మీరు ఒకసారి కన్ఫర్మ్ చేసుకోండి calcium, magnesium, vitamin D tablets తీసుకోవాలా వద్దా. దీంతో పాటు మీకు యాసిడిటీ తగ్గడానికి జనరల్ గా పెయిన్ కిల్లర్స్ తగ్గాల్సిన అవసరం వస్తుంది. అది జనరల్ గా ఈ కాల్షియం, విటమిన్ డి తీసుకుంటే మీకు పెయిన్ కిల్లర్స్ ఆటోమేటిక్ గా తగ్గిపోతాయి. అండ్ నెమ్మదిగా మీరు కొంచెం యోగ్ ఎక్సర్సైజెస్ ఉంటాయి, దీంట్లోపల కోబ్రా పోజ్ అంటే భుజంగాసన అనేది ఉంటుంది, అది మీకు బ్యాక్ పెయిన్ ఇంకా నెక్ పెయిన్ కి తగ్గిస్తుంది. సో ఆటోమేటిక్ గా మీకు పెయిన్ కిల్లర్స్ వాడడం తగ్గిపోతుంది. దీంతో పాటు మీ దగ్గరలో హోమియోపతి, హోమియోకేర్ ఇంటర్నేషనల్ ఉంటే డెఫినెట్ గా ఒకసారి రిపోర్ట్స్ తీసుకొని మీ కన్సల్టేషన్ కి రండి. ఈ రెండు ప్రాబ్లమ్స్ కూడా ప్రెసెంట్ గా హండ్రెడ్ పర్సెంట్ రివర్స్ అయ్యే ఛాన్సెస్ అనేది ఎయిటీ టు నైన్టీ పర్సెంట్ ఉంది. సో డెఫినెట్ గా మీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే రివర్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.
అలాగే హోమియో కేర్లో వైద్య విధానం ఆర్థరైటిస్ కి సంబంధించి ఎలాంటి ప్రాసెస్ ఉంటుంది, అలాగే ఎలాంటి బెనిఫిట్స్ ని మనం పొందొచ్చు?
ఎస్, మన హోమియోకేర్ ఇంటర్నేషనల్లో మనకు ఎలాంటి ఆర్థరైటిస్ అయినా సరే నార్మల్గా మనం దీనికి రివర్స్ అనేది అవుతుంది అని చెప్తూ ఉంటాము. అండ్ అలాంటి కేసెస్ కూడా మన దగ్గర ఉన్నాయి. దానికి రీజన్ ఏంటంటే మనం ఒక స్పెసిఫిక్ హోమియోపతిలో ఒక ట్రీట్మెంట్ ఉంటుంది, కాన్స్టిట్యూషనల్ ట్రీట్మెంట్. అంటే ఒక పేషెంట్ వచ్చిన తర్వాత మనం సరిగ్గా వాళ్ళకి కరెక్ట్గా వాళ్ళు ఏం చేస్తున్నారు ఒక వన్ అవర్ వాళ్ళది హిస్టరీ తీసుకున్న తర్వాత మనం ఒక పర్టిక్యులర్ మెడిసిన్ అనేది వాళ్ళ మైండ్ నుంచి అండ్ వాళ్ళ బాడీ నుంచి మనం ఏదైతే క్వశ్చన్స్ అడిగామో వాళ్ళకి దానికి సూటబుల్గా దానికి సూట్ అయ్యే ఒక మెడిసిన్ ఉంటుంది. మనం దానికి కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ అంటాం. ఇది ఇచ్చినప్పుడు మీకు హెడ్ టు ఫుట్ ఎక్కడైనా ఆర్థరైటిస్ ఉన్నది అంటే అది రివర్స్ అవ్వడం జరుగుతుంది. దీంతో పాటు ఇంతకు ముందు మనం డిస్కస్ చేసుకున్నట్లు సరిగ్గా అయిన డయట్ అండ్ ఎక్సర్సైజ్ మీ దీంట్లో ఏం చేయాలి ఏం చేయొద్దు ఇవన్నీ కరెక్ట్గా మనం సలహా అండ్ మనం సూచనలు ఇస్తూ ఉంటాము. ఎప్పుడైతే పేషెంట్స్ ఇది కరెక్ట్గా ఫాలో అవుతారో మెడిసిన్స్తో పాటు వాళ్ళకి ఏ ప్రాబ్లం అయినా సరే Rheumatoid ఆర్థరైటిస్, ఆస్టియోఆర్థరైటిస్ రివర్స్ అయ్యే ఛాన్సెస్ నైంటీ పర్సెంట్ అనేది ఉంటుంది.
అలాగే ఆర్థరైటిస్ వంశపారంపర్యంగా వస్తుందంటారా? దానికి ఒకవేళ వస్తే కనుక దాన్ని మనం స్టాప్ చేయొచ్చు?
జనరల్గా ఈ ఆర్థరైటిస్లో Rheumatoid ఆర్థరైటిస్ మరియు ఆస్టియో ఆర్థరైటిస్ రెండిట్లో కూడా వంశపారంపర్యంగా వచ్చే ఛాన్సెస్ డెఫినెట్గా ఉంటుంది. అలాంటి వాళ్ళు జనరల్గా మనం ఇంతకుముందు డిస్కస్ చేసుకున్నాము. జనరల్గా లక్షణాలు అండ్ రూట్ కాజ్. రూట్ కాజ్లో జనరల్గా ఫార్టీ ఇయర్స్ తర్వాత మెనోపాజ్ ఆడవాళ్ళలో, మగవాళ్ళలో కూడా కాల్షియం విటమిన్ డి డెఫిషియన్సీ. మనం ఎప్పుడైనా సరే twenty five thirty years age గ్రూప్లో ఉన్నప్పుడు ఒక healthy diet and healthy lifestyle అంటే బ్యాలెన్స్డ్ డయట్ తీసుకోవడం, మరి basic exercises daily thirty minutes చేయడం, హెవీగా చేయొద్దు మరీ తక్కువ చేయొద్దు, మీడియంగా చేయాలి. ఇవి చేస్తూ ఉంటే మీకు వంశంలో కూడా సపోజ్ ఎవరికైనా కూడా ఆర్థరైటిస్ ఉన్నదంటే మీకు రాకుండా ఉండే ఛాన్సెస్ ఉంటుంది. బై మిస్టేక్ వచ్చినా కూడా అది కరెక్ట్గా ఒక ఏజ్ వచ్చిన తర్వాత మాత్రమే వస్తుంది. అంటే ఫార్టీ ఇయర్స్ కానీ ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత మాత్రమే వస్తుంది. అప్పుడు కూడా మీరు సపోజ్ స్టార్టింగ్ స్టేజెస్లోనే మన హోమియోపతి లాంటి హర్బల్ మెడిసిన్స్ వాడితే డెఫినెట్గా అది రివర్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది అండ్ ఫర్దర్గా అది రాకుండా అనేది ఉంటుంది.
రైట్. ఆర్థరైటిస్ అంటే ఏంటి, ఎన్ని టైప్స్ ఉంటాయి, అలాగే ప్రాసెస్ ఎలా ఉంటుంది ట్రీట్మెంట్ కి సంబంధించి అనే దానికి సంబంధించి హోమియోకేర్ ఇంటర్నేషనల్ డాక్టర్ కుముద్ గారి ద్వారా సలహాలు సూచనలు తెలుసుకుందాం. డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేసినందుకు thank you doctor. చూశారు కదా, ఇది ఇవాల్టి Ayushman Bhava.